Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీ సాధించి గెలిచిన సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట కొత్తపల్లిలో జన సైనికులు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సాయి, జై రమేష్, చరణ్, కిరణ్, రాజేష్, శివ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
బా రమేష్ మామ లేడే, కళ్ళపై రమేష్ ఆయన ఉంటే ఎంత.
నమో నమో పార్వతి, నమో పార్వతి కథలే శివజీ శంకర్. కేకి కేక్ కేక్.
నీది నువ్వే పట్టుకో, నువ్వు పట్టుకో, నాకు పెట్టు.
దగ్గర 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 దగ్గర.
ఓకే, ఇచ్చేద్దాం.
జై రిపీట్ అట్లా పెడతా అంతే.
కానీ వాళ్ళని కూడా
మీరు ఎవరెవరికి పెట్టాలి.
తినిపి తినిపించుకోవాలా? నాకు పెట్టు. ఇది నా ఇట్లా ఇట్లా ఇది ఇది నాకు పెట్టు. చేయబెట్టు. ఓకే,
ఇటు ఇటు చూడు.
నిన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి మన జనసేన అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించిన సందర్భంగా తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట మున్సిపాలిటీ కొత్తపల్లి గ్రామంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరం సంతోషకరమైన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది.
ఇందుకు మా పిఠాపురం ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారిని అఖండ విజయంతో గెలిపించినందుకు. ఇందుకు ఫ్యాన్స్ కూడా చాలా సంతోషంగా చాలా ఉన్నాం. ఇలాంటి విజయాలు మా పవన్ కళ్యాణ్ గారు ఇంకెన్నో పొందుకు పిలుపొంది ఇంకా పెద్ద పెద్ద పదవులు పోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జనసేన.
మాట్లాడు.
నిన్న ఏపీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో జరిగినటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందడం వల్ల ఈరోజు కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట మండలం కొత్తపల్లి గ్రామంలో సంబరాలు ముమ్మరంగా అంటే విధంగా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇలాగే మా ప్రియతమ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు జీవితంలో మరెన్నో సా విజయాలు సాధించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, జై జనసేన.
జై జనసేన.